హలో, కాంగ్రెస్ ప్రభుత్వం వారు పెద్ద వయసు వారికి, వితంతువులకి నాలుగు వేలు పెన్షన్ చేస్తామని అన్నారు. అంగవికలులకి ఆరు వేలు చేస్తామని అన్నారు. మరి ఈ నెల నుంచి పెంచుతారో ఏప్రిల్ నుంచి పెంచుతారో ఇంకా అర్థం కాదు. ప్రస్తుతానికైతే రెండు వేలే పెన్షన్ పడుతుంది. అది కూడా ఎప్పుడో నెలాఖరికి వేస్తున్నారు. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుల్లో పడుతున్నాయి. ఇచ్చే పెన్షను అవి ఇచ్చేదేంటో నెలాఖరు వరకు కాకుండా ముందు పడితే బాగుంటుందని పెద్ద వయసు వారు ఎదురు చూస్తున్నారు. పెద్ద వయసు వారు వాళ్ళకి అయ్యో ఖర్చులు ఉంటాయి కదా, మందులు కానీ ఏమైనా ఏదైనా అవసరం ఉంటే పిల్లల్ని ఎవరడిగితే ఏమి ఇసుకుంటారో అని భయపడి ఆ పెన్షన్ కోసం అలాగే ఎదురు తెన్నులు చూస్తున్నారు. కనుక ప్రభుత్వం వారు స్పందించి ఇచ్చే పెన్షన్ ఎప్పుడైనా తప్పదు కదా, ఇచ్చేదేంటో ముందు ఇస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.